ఎన్నికలు సమీపిస్తున్న క్రమంలో తిరుపతి జిల్లా గూడూరు నియోజకవర్గంలో టీడీపీ అభ్యర్థిగా పోటీలో నిలవనున్న పాశం సునీల్ కుమార్ రెడ్డి సామాజిక వర్గం నుంచి ప్రాధాన్యత లేదంటూ కొన్ని సోషల్ మీడియాలో వస్తున్న ప్రచారాన్ని ఖండిస్తూ రెడ్డి సామాజిక వర్గం పాశం సునీల్ కుమార్ కు ఎప్పుడూ ఉంటుందని టీడీపీ నాయకులు నిరూపించారు. కోటపట్టణంలోని రెడ్డి కళ్యాణ మండపంలో కోట మండల టీడీపీ అధ్యక్షులు మద్దాలి సర్వోత్తమారెడ్డి ఆధ్వర్యంలో రెడ్డి సామాజిక వర్గ ఆత్మీయ సమావేశం సక్సెస్ అయింది. ఈ సమావేశానికి గూడూరు నియోజకవర్గం నుంచి ఊహించని విధంగా నాయకులు హాజరయ్యారు. ఈ క్రమంలో రెడ్డి కళ్యాణ మండపం రెడ్డి సామాజిక వర్గంతో కిక్కిరిసిపోయింది. రాజకీయంగా పాశం సునీల్ కుమార్ ను వైకాపా నాయకులు దెబ్బతీసేందుకు రెడ్డి సామాజిక వర్గంతో సఖ్యత లేదని ఆరోపణలు చేస్తున్నారని, రెడ్డి సామాజిక వర్గానికి అత్యధిక ప్రాధాన్యతనిస్తూ వారిని గౌరవించే వ్యక్తిగా పాశం సునీల్ కుమార్ ముందు వరుసలో ఉంటారని పలువురు నాయకులు చెప్పారు. ఇంతటి ఆదరణ చూపుతున్న రెడ్డి సామాజిక వర్గ నాయకులకు తాను రుణపడి ఉంటానని, మీ అండదండలతో ఎమ్మెల్యేగా గెలవడం తథ్యమని పాశం సునీల్ కుమార్ తెలిపారు. ఈ క్రమంలో మండల పార్టీ అధ్యక్షులు మద్దాలి సర్వోత్తమారెడ్డి, గణపతి కిషోర్ నాయుడు, దువ్వూరు మధుసూదన్ రెడ్డి, నాయకులు పలగాటి భాస్కర్ రెడ్డి, నెల్లూరు మోహనరెడ్డి, తూపిలి రాధాకృష్ణారెడ్డి, మట్టం శ్రావణరెడ్డి, దువ్వూరు భారతిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నందమూరి తారక రామారావు గారికి మన పాశం సునీల్ కుమార్ గారు పూలమాల వేసి నివాళులు అర్పిస్తారు.
నా కొద్ది సైడ్ కన్నా అందరూ.
కార్యక్రమం ముఖ్యంగా రెడ్డి సోదరులు తెలుగుదేశం పార్టీతో ఉన్నారు, ఉండేది మనమే. ఎందుకు మన బ్లడ్లోనే ఉంది నాయకత్వం. అయినా మనుగడ సాధించాలంటే మనం లేకుండా జరగదు. అట్లాంటి రెడ్డి పార్టీతో చాలా మంది ఈ మధ్య లేరు తెలుగుదేశం పార్టీలో అని. రెడ్లు ఉండేది మధ్యతరగతి తెలుగు తెలుగుదేశం మధ్యతరగతి రెడ్లే. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మీకు అందరికీ స్వాగతం, సుస్వాగతం. మనం అందరం తెలుగుదేశం పార్టీతో ఉందాం, తెలుగుదేశం పార్టీ మనందరికీ అండగా ఉండాలి అనే ఒక మెసేజ్ పంపించేదానికి మనం అందరం కూర్చొని మన అభ్యర్థి అయిన పాశం సునీల్ కుమార్ దగ్గర భరోసాతో మళ్ళీ ముందుకు పోవాలని ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మీరందరూ అందరూ సహకరించాలని, పార్టీకి సహకరించాలని కోరుకుంటూ ఈరోజు ముందుగా మన
పాశం సునీల్ కుమార్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన రెడ్డి సోదరులకి అందరికీ నమస్కారం, అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇదే విధంగా మనమందరం ఐకమత్యంగా ఈ తెలుగుదేశం పార్టీ మన చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకుంటూ, అదే.
విధంగా మన నియోజకవర్గంలో మన పాశిన సునీల్ కుమార్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటారని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇప్పుడు ఇప్పుడు చిట్టమూరు పార్టీ అధ్యక్షులు కిషోర్ నాయుడు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. రెడ్డి సామాజిక ఆత్మీయ సమావేశం చేసిన గూడూరు నియోజకవర్గానికి సంబంధించిన కోట గూడూరు టౌన్ రూరల్ చిలకలూరు మండలానికి అందరూ కూడా పేరు పేరున, పెద్దలకి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను. ఈరోజు నిజంగానే తెలుగుదేశం పార్టీకి రెడ్డి సామాజిక వర్గం గూడూరు నియోజకవర్గంలో ఎంత బలం ఉందో ఇదే స్పష్టంగా కనబడుతోంది ఇక్కడ. అంటే మీకందరూ కూడా ఇది తెలుగుదేశం పార్టీలో జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారి వద్దకు ఇది ఖచ్చితంగా చేర్చాల్సిన బాధ్యత మన గూడూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ పెద్దలు శ్రీరామ్ తెలియజేస్తారు. తెలుగుదేశం పార్టీకి ఎప్పటి నుంచో మేము ఎనభై మూడు నుంచి పార్టీలో ఉన్నాం. అదేవిధంగా ఈ ప్రభుత్వంలో ఇబ్బంది పడి, ఈ ప్రభుత్వం మీద కొంతమంది ఆశపడి అభివృద్ధి.
పాశం సునీల్ కుమార్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన రెడ్డి సోదరులకి అందరికీ నమస్కారం, అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇదే విధంగా మనం అందరం ఐకమత్యంగా ఈ తెలుగుదేశం పార్టీ మన చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకుంటూ, అదేవిధంగా మన నియోజకవర్గంలో మన పాశిన సునీల్ కుమార్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటారని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇప్పుడు ఇప్పుడు చిట్టమూరు పార్టీ అధ్యక్షులు కిషోర్ నాయుడు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. రెడ్డి సామాజిక ఆత్మీయ సమావేశం చేసిన గూడూరు నియోజకవర్గానికి సంబంధించిన కోట గూడూరు టౌన్ రూరల్ చిలకలూరు మండలానికి అందరూ కూడా పేరు పేరున, పెద్దలకి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను. ఈరోజు నిజంగానే తెలుగుదేశం పార్టీకి రెడ్డి సామాజిక వర్గం గూడూరు నియోజకవర్గంలో ఎంత బలం ఉందో ఇదే స్పష్టంగా కనబడుతోంది ఇక్కడ. అంటే మీకందరూ కూడా ఇది తెలుగుదేశం పార్టీలో జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారి వద్దకు ఇది ఖచ్చితంగా చేర్చాల్సిన బాధ్యత మన గూడూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ పెద్దలు శ్రీరామ్ తెలియజేస్తారు. తెలుగుదేశం పార్టీకి ఎప్పటి నుంచో మేము ఎనభై మూడు నుంచి పార్టీలో ఉన్నాం. అదేవిధంగా ఈ ప్రభుత్వంలో ఇబ్బంది పడి, ఈ ప్రభుత్వం మీద కొంతమంది ఆశపడి అభివృద్ధి.
గూడూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి డాక్టర్ సునీల్ కుమార్ గారికి తెలుగుదేశం పార్టీ అదేవిధంగా అన్ని రకాలుగా సంబంధించి దానికి సంబంధించి మేము మండల పార్టీ అధ్యక్షుడిగా సునీల్ కుమార్ గారిని ఈ విధంగా ఏ పరంగా మేమైతే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసిన సందర్భం.
ఈరోజు గూడూరు నియోజకవర్గంలో ఇంతమంది రెడ్డి గారి ఫ్యామిలీస్ ఈరోజు ఇక్కడ రావడం అంటే ఇది నా అదృష్టం, నేను చేసుకున్న అదృష్టం. ఈ అదృష్టం ఎవరికి రాదు. ఎందువల్లంటే ఇంతమంది దాదాపు ఐదు వందల మంది రెడ్డి గారి కుటుంబాలు ఇక్కడికి వచ్చి తెలుగుదేశం పార్టీని నన్ను ఆశీర్వద ఆశీర్వదించడానికి వచ్చారంటే నిజంగా మీ అందరూ కూడా శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఎందువల్లంటే గతం నుంచి కూడా తెలుగుదేశం పార్టీలో రెడ్డి కమ్యూనిటీ వారు లేరు. సునీల్ కుమార్కి అండగా ఈ నియోజకవర్గంలో రెడ్డిలు లేరని చెప్పినటువంటి ప్రచారాన్ని విరివిగా చేసినటువంటి పరిస్థితి మీకు ఒకసారి గుర్తు చేస్తున్నా. ఈరోజు మా నాయకులందరూ కూడా కలిసి ఈ ప్రచారాన్ని తిప్పికొట్టేందుకే ఈ నియోజకవర్గంలో రెడ్డి కమ్యూనిటీ మొత్తం కూడా ముక్కాల భాగం సునీల్ కుమార్ గారికి అండగా ఉందని నిరూపించడానికే ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ముఖ్యంగా వేదిక ఉన్న పెద్దలందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాగే మా యొక్క ఉద్దేశం ఒకటే, ఈరోజు ఇంతమంది రెడ్డి గారి ఫ్యామిలీస్ ఇక్కడికి వచ్చాయి. మనందరూ కూడా గతంలో ప్రతి ఊర్లో కూడా అది ఏ పార్టీలో ఉన్నా మీరు చెప్తేనే ఓట్లు వేసేది మిగతా వాళ్ళు, ఇంకోటి చెప్తే ఓట్లు లేదు. ఎందుకంటే వాళ్ళు వచ్చినారు అంటే ఎవరైతే గ్రామ స్థాయిలో పంచాయతీ స్థాయిలో ఏ పార్టీకి అయితే ఓట్లు వేస్తున్నారో వాళ్ళందరూ కూడా ఈరోజు రావడం నిజంగా చాలా సంతోషం. పైన వాళ్ళు ఎవరు రారు, పైన మేనేజ్మెంట్ చేసేవాళ్ళు కాదు మీరు. గ్రామ స్థాయిలో కష్టపడి అది ఏ పార్టీకైనా సరే ప్రాణాలు అర్పించి ఓట్లు ఇచ్చేటువంటి వాళ్ళు మీరందరూ కూడా. ఈరోజు కూడా మా ఉద్దేశం ఒకటే, తెలుగుదేశం పార్టీలో చాలా మంది రెడ్లు ఉన్నారు, అయినప్పటికీ యాక్టివ్గా లేరు. ఎందుకంటే గతం నుంచి కూడా గతంలో నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి దగ్గర నుంచి కానీ, బొత్స గోపాలకృష్ణ రెడ్డి దగ్గర నుంచి కానీ, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి కానీ తెలుగుదేశం పార్టీలో రెడ్డి సామాజిక వర్గానికి అత్యంత ప్రాధాన్యత ఇచ్చిన పార్టీ అంటే చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ అని తెలియజేస్తున్నా. నాటి నందమూరి తారక రామారావు గారి దగ్గర నుంచి నేటి చంద్రబాబు నాయుడు గారి వరకు రెడ్డి సంబంధించినటువంటి విషయంలో ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి ఈ రాష్ట్రాన్ని పరిపాలించే దాంట్లో పూర్తిగా మీ యొక్క అభిప్రాయాలు తీసుకుని పరిపాలించేటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారిని తెలియజేస్తున్నా. మీ అందరికీ ఒకటి చేస్తున్నా, నన్ను ఎమ్మెల్యేగా ఈ నియోజకవర్గంలో గెలిపించారు. నేను ఎవరిని ఇబ్బంది పెట్టలా, ఎవరిని ఎక్కడ కూడా గౌరవించా, ప్రతి ఒక్కరిని గౌరవించా. అయినప్పటికీ నా దురదృష్టం నన్ను ఎలక్షన్లో నేను ఓడిపోయా. ఎందువల్ల ఓడిపోయా అర్థం కాదు. కొన్ని వేల కోట్లతో ఈ గూడూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశా. ప్రతి ఊర్లో రోడ్లు వేసా, ప్రతి ఊర్లో కాలువలు కట్టించా, ప్రతి ఊర్లో స్కూళ్ళు కట్టించా, అలాగే అంగన్ కూడా అంగన్వాడీ భవనాలు కట్టించా, అలాగే ఇక్కడ తుఫాన్ షెల్టర్ని కట్టించా. ఏ ఊరికి వెళ్ళినా ఆ శిలాఫలకం ఖచ్చితంగా ఉండేటువంటి కార్యక్రమం. అలాగే ఈ నియోజకవర్గంలో దాదాపు తొమ్మిది కోట్ల నుంచి పది కోట్ల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ తీసుకొచ్చా. చాలా మందికి హాస్పిటల్లో ఎన్నో ఆపరేషన్లు చేయించా.
కార్యక్రమాన్ని విజయం చేసే దాంట్లో ప్రతి ఒక్కరూ పాల్గొంటున్నారు. వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయ్యా, ఈ పది సంవత్సరాల ముందు ఏ పార్టీ ఎత్తుకోండి మీరు, కాంగ్రెస్, తెలుగుదేశం పార్టీ, ఏ పార్టీ, బీజేపీ, దేంట్లో ఎత్తుకున్నా రెడ్డే ఉంటుంది. రెడ్లు లేకుండా ఏ పార్టీ లేదు. రెడ్డే రూల్ చేస్తారు. రెడ్లు లేకుండా ఏ పార్టీ మనుగడ సాగదు. ఎందుకంటే రెడ్లలోనే రెడ్డి అనే సామాజిక వర్గం బ్లడ్ లోనే ఉంది నాయకత్వం అనేది. అది మనందరికీ ఉంది. అది ఉండబట్టే మనం మన ఆస్తులు కూడా మనం అనుకుని రాజకీయాలు చేస్తూ ఈ రోజు ఈ పరిస్థితుల్లో ఉన్నాం. మనల్ని కేవలం ముందు పెట్టి ఈ రాజకీయం ముందుకు జరిగిపోతా ఉంది. ప్రతి ఒక్కరూ మనం ఇందాక అందరూ చెప్పినట్టు ప్రతి ఒక్కరూ మనం ఏ అనేది మన లక్షణం. కాబట్టి మీరందరికీ ఈరోజు ఒకటే తెలియజేస్తున్నాను. ఈ పార్టీలో చాలా మంది ఈ పది సంవత్సరాల నుంచి చెప్తున్నారు ఏమని, తెలుగుదేశం పార్టీలో నాయకులు లేదు అని. తెలుగుదేశం పార్టీలో మొదటి నుంచి దేవుడు రామారావు గారు స్థాపిస్తే ఆ రోజు నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఆయన రెండో ర్యాంక్ లో ఉండేవారు. ఆయన చేస్తేనే ఈ రోజు మన ఏరియాలో ఈ తెలుగు కాలువలన్నీ ఉన్నాయి. ఆ రోజు అభివృద్ధి ఇక్కడ ఉండే బ్రిడ్జ్లు అన్ని అభివృద్ధి శ్రీనివాసరెడ్డి ద్వారా వచ్చింది. అది తెలుగుదేశం పార్టీలోనే. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత కూడా ఎంతో మంది ప్రజల చంద్రబాబు నాయుడు గారు అయితేమి, ఆనం రామనారాయణ రెడ్డి గారు అయితేమి, వీళ్ళందరూ మంత్రులుగా చేసిన మనకి మన ప్రయోజనం మన మనకు లేదు. మనకు ప్రాధాన్యత ఇచ్చే పార్టీ తెలుగుదేశం పార్టీ. కాబట్టి ఆ పార్టీలో కూడా సునీల్ కుమార్ సునీల్ కుమార్ గురించి మీకు రెండు విషయాలు చెప్పాలి. ఏంటంటే మెయిన్ సునీల్ కుమార్ చిన్నప్పటి నుంచి మేము ఇద్దరం ఒకే ఒకే ఏరియాలో ఉన్నాం, ఒకే ఏరియాలో చదువుకున్నాం. నాకంటే రెండు సంవత్సరాలు జూనియర్ సునీల్ కుమార్. సునీల్ కుమార్ మాకు ఒక్క క్షణం పడేది. ఆయన ఒకటే, ఆయన ఎస్ఎఫ్ఐలో ఉన్నాం, మేము ఏబీపీలో ఉన్నాం. నో ఊరు. అప్పుడు అప్పుడు సునీల్ కుమార్ వేరు, నేను కూడా చెప్తున్నా, అప్పుడు సునీల్ కుమార్ వేరు. వన్స్ మున్సిపల్ ప్రెసిడెంట్ అయిన తర్వాత సునీల్ కుమార్ మారారు. అతను పక్కా రాజకీయ నాయకుడిగా మారిపోయాడు. అతనికి ఎవరికి నిర్భయాలు తెలుసు, ఎవరితో ఏ విధంగా ఉండాలో తెలుసు, ప్రతి ఒక్కరిని గౌరవిస్తారు, ఎప్పుడు ఇబ్బంది పెట్టాడు. అయ్యా మన అంతెందుకు మన నియోజకవర్గంలో పోయినసారి ఇంతమంది నాయకులు ఉన్నారు, మన రెడ్లు కాకుండా వేరే వాళ్ళకి ఎవరు పనిచేస్తారో చెప్పండి మీరు ఒకసారి. నేను ఇదే మాట్లాడుకుంటా, మనం అడిగినట్టు ఏ ఇయ్యలేదు చెప్పండి మీరు. ప్రతి కార్యక్రమం చేశాడు ఆయన. కానీ ఆ రెడ్లు అపోహలో పడిపోయి ఆయన్ని కాదని మనం ఆ రోజు ఉంటే ఎనిమిది మంది వైఎస్ఆర్, నేను ఇద్దరు, నేను మోహనం, లేకపోతే నేను వాసుమామ, ఈ విధంగా ఎవరో ఇద్దరు ముగ్గురు ఉండేది. అదేనాయా మీరు రెడ్లు ఉండి తెలుగుదేశంలో ఉన్నారు. తెలుగుదేశంలో ఉండే రెడ్లు ఉండరు. తెలుగుదేశం ఎంత తెలుగుదేశం పార్టీ ఎంత ద్రోహం చేసింది రెడ్డికి, అది మర్చిపోతే ఎట్టమ్మా? ఈయన ఏమి ఇచ్చాడయా? ఈయన తీసుకున్నారు, నెత్తిన పెట్టుకున్నాము, బ్రహ్మాండంగా గెలిపించాము, అఖండ మెజారిటీతో గెలిపించాము. ఏం చేశాడు? ఏం చేశారని మిమ్మల్ని అడుగుతున్నాను.